hi అండి, అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఇరవై ఐదు మీకు చెడు జరిగిందా మంచి జరిగిందా అనేది నా కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏది ఏమైనప్పటికీ రెండు వేల ఇరవై ఇరవై ఆరులో అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. నేను ఇక్కడ స్వీట్ షాప్లో దొరికే జాంగ్రీ తయారు చేయబోతున్నాను. అందుకే ఇక్కడ ఒక కప్పు వరకు మినపగుండ్లని అలాగే ఒక టీ స్పూన్ బియ్యాన్ని తీసుకొని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని రెండు గంటలు నానబెట్టుకోవాలండి. పప్పు అనేది రెండు గంటలు ఖచ్చితంగా నానితేనే మనకి పప్పు ఒదుగొస్తుంది, మెత్తగా మిక్సీ అవుతుంది. ఇలా రెండు గంటలు నానిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మెత్తని పేస్ట్లా పట్టుకోవాలి. మనకి ఎక్కడ మినప పప్పు అనేది తగలకూడదండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దాంట్లోకి ఒక స్పూను శనగపిండి, అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ మైదాపిండి, అలాగే చిటికెడు ఉప్పు. ఇక్కడ స్వీట్లో మనము ఉప్పు యాడ్ చేసుకోవడం వల్ల స్వీట్కి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. నేను ఇక్కడ స్వీట్ షాప్లో దొరికే జాంగ్రీ లెక్క రావాలని ఇక్కడ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఫుడ్ కలరు అవాయిడ్ చేయాలంటే చేసుకోవచ్చు. మనం ఇంట్లో వాడుకునే పసుపు ఉంటుంది కదా, దాన్ని వేసైనా మనం జాంగ్రీలో రెడీ చేసుకోవచ్చు. ఇలా మనము కలర్ వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కకు పెట్టుకొని ఇక్కడ ముందుగా మనం చక్కెర పానకం రెడీ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మందపాటి గిన్నె పెట్టుకున్న తర్వాత ఒక కప్పు వరకు చక్కెర, ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. మనకి ఇది లేత తీగ పాకం వస్తే సరిపోతుందండి. ముదురు తీగ పాకం రావాల్సిన అవసరం ఏముండదు. మనకి తీగ పాకం రావడానికి ఒక పది నిమిషాల టైం అనేది పడుతుంది. ఇలా మనము చేతికి అంటుకుంటే మనకి స్టిక్కీ స్టిక్కీగా ఉంటే మనకి పానకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా రెడీ అయిన దాంట్లోకి ఒక స్పూన్ వరకు నిమ్మరసం పిండుకుంటే మనకి మనకి పానకం అనేది గట్టి పడదు, చిక్కపడదు. ఇలాంటి ఒక పాలిథిన్ కవర్ తీసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మినప్పప్పు మిశ్రమాన్ని వేసుకొని ఒక సైడ్ కట్ చేసుకొని ఫుల్ టైట్గా రబ్బర్ బ్యాండ్ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం జాంగ్రీ వేయించుకోవడానికి వెడల్పాటి ఇలాంటిది ఒక కడాయి తీసుకొని నూనె మూడు పావుల వంతు వేసుకోవాలండి. అప్పుడే జాంగ్రీ అనేది మంచిగా కుక్ అవుతుంది. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నాకు ఇక్కడ షేప్ అనేది జాంగ్రీ షేప్ అవుట్ అయిపోయిందండి. ఇది మాత్రం మంచిగా వచ్చిందండి. మనకు రెండు మూడు సార్లు ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తుంది.
ఈ వీడియో పెట్టద్దనుకున్నాను కానీ నాలాంటి నేర్చుకునే వాళ్ళకి ఎక్కడో ఒక కాడ చేయాలి చేయాలి అనే కుతూహలం ఉన్న వారికి యూజ్ అవుతుందని ఈ వీడియో పెడుతున్నాను. నేను ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేశానండి జాంగ్రీ అనేది. చాలా డేస్ అయిపోతుంది కదా, అంత అలవాటు తప్పినట్టు అయిపోయింది. కాకపోతే షేప్ అటు ఇటు అయినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం జాంగ్రీ వేసుకునేటప్పుడు నూనె అనేది హై ఫ్లేమ్లో పెట్టి నూనె వేడైన తర్వాత జాంగ్రీ వేసుకునేటప్పుడు స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టి జాంగ్రీ వేయించుకుంటేనే జాంగ్రీ లోపల దాకా ఉడికి మనకి పచ్చివాసన రాకుండా ఉంటుంది. మనం జాంగ్రీ తీసిన వెంటనే పానకంలో వేయాలండి. అలా వేస్తేనే జాంగ్రీ పాకాన్ని మంచిగా అబ్జర్వేషన్ చేసుకుని మనం తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. నేను ఇక్కడ మీకు చూపించడం కోసము ఇలా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఊక బయట కొనుక్కొని తినడం వల్ల హెల్త్ అనేది బాగుండటం లేదు కదా. ఈ మధ్యలో చాలామంది అవాయిడ్ చేశారు కదా బయట కొనుక్కొని తినడము. ఇలా మనకు వచ్చినా రాకున్నా ఇంట్లో ఏదో విధంగా ట్రై చేసుకొని తినడమే చాలా ఉత్తమం అండి. Thank you for watching.